Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ నెల ఇరవై రెండున మన కేసీఆర్ గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు సార్. మరి ఢిల్లీ ఎందుకు ఇంత ఆకస్మికంగా వెళ్తున్నారు? బీజేపీతో మీటింగ్ అంటున్నారు, మరి కేసుల విషయంలో ఏదైనా డిస్కస్ చేస్తారు? అలాగే ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, పొత్తులు ఏమైనా పెట్టుకునే ఛాన్స్ ఉందా సార్ బీజేపీతో?
యా, రేపు ఎల్లుండి ఢిల్లీ వెళ్తున్నాడు కేసీఆర్ అని వార్తలు వస్తున్నాయి. సో సడన్గా ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాడు అనే చర్చ నడుస్తుంది. ఒక అభిప్రాయం ఏంటంటే కేసీఆర్ మోడీని అపాయింట్మెంట్ అడిగాడని ఢిల్లీలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కానీ, అక్కడ లైజనింగ్గా పనిచేసే వాళ్ళు కానీ అక్కడ పిఎంఓ ఆఫీస్ని కాంటాక్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. మోస్ట్లీ ఎల్లుండికి అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది మోడీ అని చెప్తున్నారు. సో ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. అంటే bjp కేసీఆర్ పట్ల ఏ వైఖరి కలిగి ఉంది, కేసీఆర్ బీజేపీతో ఎలాంటి వైఖరి కలిగి ఉన్నాడు అనేది చూసుకున్నప్పుడు చాలా కాలం నుంచి ఎన్నికల మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ బలంగా ప్రచారం చేసింది ఏంటంటే bjp brs లోపాయికారిగా కుమ్మక్కైపోయినాయి అనేది వాళ్ళు బలంగా ప్రచారం చేశారు. దాన్ని ప్రజలు కూడా నమ్మారు. నమ్మడానికి కారణం వాళ్ళ ప్రచారమే కాకుండా కేసీఆర్ అంతవరకు ఒంటెత్తు కాలు ఒంటి ఒంటి కాలు మీద లేచాడు బీఆర్ఎస్ మీద, సారీ bjp మీద. ఏ స్థాయిలో అంటే మోడీని తీవ్రంగా విమర్శించాడు. తర్వాత మోడీ ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా కనీసం ఒక ప్రోటోకాల్, ఒక ప్రధానమంత్రిని ఒక ముఖ్యమంత్రి కలవడం అనేది ప్రోటోకాల్, అది కూడా ఫాలో కావాలి. అక్కడ ఆయన ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ఆయన్ని ఒక bjp నాయకుడిగానే చూసి రిజెక్ట్ చేశాడు. ఎవరెవరినో మినిస్టర్లను పంపించాడు. అది చాలా అప్పట్లో చాలా విమర్శలు వచ్చాయి. కేసీఆర్కి నెగిటివ్ వచ్చిన ఆస్పెక్ట్లలో ఇది కూడా ఒకటి అనమాట. అంటే ఒక ప్రధానమంత్రి వస్తే కూడా కర్టసీగా నువ్వు ఆయన్ని రాజకీయంగా వ్యతిరేకించు, అది వేరే విషయం. ఒక ప్రధానమంత్రి వచ్చినప్పుడు రాష్ట్రానికి మేలు జరుగుతున్నప్పుడు వెళ్ళాలి కదా, అది కూడా జరగట్లేదు, జరగలేదు. సో ఆ రకంగా మరో పక్కేమో రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదండి. నువ్వు కూడా కార్డియల్గా ఉండాలి. ఒక ప్రధానమంత్రికి ఒక ముఖ్యమంత్రి కార్డియల్గా ఉండి రాష్ట్రానికి కావాల్సిన పనులు చేయించుకోవాలి తప్ప నీ వ్యక్తిగతంగా తీసుకొని లేదా పార్టీ పరంగా తీసుకుంటే రాష్ట్ర ప్రజలు నష్టపోతారు. అది కేసీఆర్ చేయలేదు. కేసీఆర్ ఏంటంటే ఒక నియంతలాగా చాలా విషయాల్లో బిహేవ్ చేయడం, ఒక రాజులాగా బిహేవ్ చేయడం. ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు మనకి అధికారం అప్పగించారంటే ప్రజలకి ఉపయోగపడే పనులు చేయాలి అన్న ధోరణి వదిలేసి చాలా విషయాల్లో ఆయన ఒక ఈగోయిస్టిక్గా బిహేవ్ చేయడం అనేది చేశాడు. సో bjpతో అంత సీరియస్గా ఉన్న ఉన్నాడు. రెండోది bjp కూడా కవితని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసి అరెస్ట్ చేయాలని ట్రై చేసింది, కేసులు పెట్టింది, ఈడీ దాదాపు ఐదారు సార్లు ఆమెను విచారించింది. సో ఈ క్రమంలో కవిత ఈరోజు అరెస్టు రేపు అరెస్ట్ అని ఒక డ్రామా జరిగింది. ఢిల్లీలో మనం చూసాం, రెండు రోజుల పాటు రోజు వెళ్ళడం, ఇక్కడ నుంచి మినిస్టర్లు అంతా పోయి అక్కడ కూర్చోవడం, కవిత అరెస్ట్ అవబోతుందని ఒక పుకార్లు వ్యాపించాయి. అలాంటి సడన్గా కవిత అరెస్ట్ లేదు. అక్కడేమో మనీష్ సిసోడియా ఆయన ముఖ్య ఉప ముఖ్యమంత్రి, ఆయన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, ఇంకొక మంత్రిని అరెస్ట్ చేశారు. అవన్నీ జరుగుతున్నప్పుడు దానికి సౌత్ గ్రూప్కి లీడరే ఈమని వాళ్ళు చెబుతున్నారు. సౌత్ గ్రూప్ లిక్కర్ గ్రూప్కి ఈ కవిత ద్వారానే ఢిల్లీ లిక్కర్ పాలసీని ప్రభావితం చేసి కవిత సం కవిత వాళ్లే ఆ లిక్కర్ పాలసీని డ్రాఫ్ట్ కూడా రాసింది వీళ్ళే అనేది వాళ్ళ ఆరోపణ. ఆ స్థాయిలో ఈమె ఇంపార్టెంట్ అనమాట. సో అటువంటి ఇంపార్టెంట్ అని చెప్తున్న ఆమెను పక్కన పెట్టేశారు. సో దాంతో క్లియర్గా అర్థమైపోయింది ఏంటంటే కేసీఆర్ బీఆర్ bjp కుమ్మక్క అయిపోయినాయని అర్థమైంది. రెండోది బండి సంజయ్ని కూడా పక్కన పెట్టి కిషన్ రెడ్డిని తీసుకొచ్చారు. ఇవంతా క్లియర్గా ఏంటంటే రెండు వైపుల నుంచి వాళ్ళు కుమ్మక్కయ్యారనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. అప్పట్లో bjpకి ఉన్న స్టాండ్ ఏంటంటే కాంగ్రెస్ను ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకూడదు, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినా పర్లేదు, కాంగ్రెస్ను రానివ్వకూడదు. అట్లాగే కేసీఆర్కి కూడా ఏంటంటే కూతుర్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, దానివల్ల కుమ్మక్క అయ్యాడు. అంటే అధికారమా కూతురు అనుకున్నప్పుడు ఆయన కూతురికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. రెండోది అధికారం కూడా పోతుందని అనుకోని ఉండకపోవచ్చు, దాంతో ఆ కుమ్మక్క అనే ఇది వచ్చింది.
ఓకే.
ఇప్పుడు కూడా ఆల్రెడీ కాంగ్రెస్ చెప్తుంది brs bjp కుమ్మక్క అయినాయని. కానీ కేసీఆర్ డైరెక్ట్గా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళడం అంటే అర్థం ఏంటి? ఎందుకు వెళ్తున్నాడు ఆయన? ఆయన ఏమి అధికారంలో లేడు, సీఎంగా ఉన్నప్పుడేమో కలవలేదా ఎప్పుడు పీఎంని, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాడంటే క్లియర్గా ఆయన స్కిన్ని కాపాడుకోవడానికే అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా దూకుడుగా కేసీఆర్ మీద వెళ్తున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ కావచ్చు, తర్వాత మిషన్ భగీరథ కావచ్చు, అట్లాగే ప్రజాభవన్, అంతకుముందు ప్రగతి భవన్లో జరిగిన అవకతవకలు కావచ్చు, సెక్రటేరియట్లో జరిగిన అవకతవకలు, అనేక స్కాముల్ని బయటకు తీస్తున్నారు. సో ఎలక్ట్రిసిటీకి సంబంధ డిపార్ట్మెంట్కి సంబంధించి కావాలని కొన్నారని వీటి మీద అంతా కూడా అతను విజిలెన్స్ డిపార్ట్మెంట్ని ఒక పక్క ఏసీబీ రంగంలోకి దిగింది, ఇంకోవైపు సిట్టింగ్ జడ్జిని పెడుతున్నారు. ఇలాగా రేవంత్ రెడ్డి మెల్లగా చుట్టుముడుతున్నాడు కేసీఆర్ని, కమ్ముకుంటున్నాడు. సో కేసీఆర్కి అర్థమవుతుంది ఖచ్చితంగా ఇది ఎన్నికల తర్వాత స్పీడప్ అవుతుంది. ఇప్పుడు ఎన్నికల ముందు అరెస్ట్ చేస్తే బ్యాడ్ నేమ్ వస్తుందని రేవంత్ రెడ్డి వెయిట్ చేస్తున్నాడు. ఎన్నికలు అవగానే మనల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాడు అన్న ఒక భయాందోళనకు గురైనట్టుగా కేసీఆర్ కనిపిస్తుంది. ఇప్పుడు చంద్రబాబు అంటే జైలుకి వెళ్ళినా కూడా తట్టుకోగలిగిన శరీరం ఆయనది, ఎందుకంటే ఆయనకి డిసిప్లిన్ ఉంటుంది. రెండోది ఆయన హెల్త్ పరంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటారు, యోగా చేస్తారు, మెడిటేషన్ చేస్తారు, డైట్ కూడా వెరీ కంట్రోల్ డైట్ తీసుకుంటారు. కేసీఆర్కి అవేవి లేవు. సో కేసీఆర్ జైలుకి వెళ్తే చాలా ఇబ్బందులు పడాలి. రెండోది కోర్టుల్ని ఎలా డీల్ చేయాలి, లాయర్ని ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ చంద్రబాబు కొట్టిన పిండి. అందుకని ఆయన కోర్టుల ద్వారా కొట్లాడుకొని జైల్లో కూడా వసతులు క్రియేట్ చేసి, ఎవరికి నాకు తెలిసి ఇప్పటివరకు ఇండియాలో ఎవరికి కూడా ఏసీ ప్రొవైడ్ చేయలేదు జైల్లో. అట్లాంటిది చంద్రబాబుకి చేశారు. ఏసీ అంటే ఎయిర్ కూలర్.
అవును.
ఆ స్థాయిలో చేశారు. ఆయనకి సపరేటు బ్లాక్నే ఖాళీ చేయించేశారు, వేడి నీళ్ళు పెట్టారు, టేబుల్ వేశారు, అన్ని రకాల సౌకర్యాలు ఆయన క్రియేట్ చేశారు. అసలు అది పేరుకి జైలే కానీ అదొక గెస్ట్ హౌస్ లాగా తయారైంది. రోజు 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 లాయర్లు వెళ్ళి కలిసేవాళ్ళు, ఆయన అక్కడి నుంచి గైడ్ చేస్తూనే ఉన్నాడు. అంత ఇదిగా ఆయన చేసుకోగలరు. కేసీఆర్కి అది కష్టం ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేరు, రెండోది అక్కడ చంద్రబాబుకి మీడియా బలం కూడా స్ట్రాంగ్గా ఉంది, ఇక్కడ కేసీఆర్కి మీడియా బలం లేదు. ఈయన మీడియాతో ఎప్పుడూ ఫ్రెండ్లీగా లేడు, విపరీతంగా మీడియాని అటాక్ చేసేవాడు. దాంతో ఈయనకి మీడియా లేదు, ఇటు జైళ్ళల్లో మే మేనేజ్ చేసుకోలేడు, కోర్టుల్లో బలం లేదు. దీనివల్ల కేసీఆర్ చాలా ఇబ్బందులు పడతారు జైలుకి వెళ్తే చంద్రబాబు కంటే. సో అందువల్ల కేసీఆర్కి ఏంటంటే దీన్ని అవాయిడ్ చేయాలి తప్ప ఫేస్ చేసి ముందుకెళ్ళకూడదు అని చెప్పి ఆయన రే మోడీ మీద మోడీ కాళ్ళ మీద పడ్డానికి పోతున్నాడు అనేది కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. సో కాళ్ళ మీద పడతాడా లేదా అనేది పక్కన పెడితే ఆయన ఖచ్చితంగా అయితే పొత్తు పెట్టుకోవడానికి వెళ్తున్నాడు అనేది చెప్తున్నారు. ఇక మోడీ పరిస్థితి, మోడీ ఎందుకు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నాడంటే, మోడీ వాళ్ళకు కూడా బీజేపీకి కూడా ఏముందంటే నా కనీసం నాలుగు వందల సీట్లు ఎన్డీఏకి రావాలనేది వాళ్ళ అంచనా, వాళ్ళ ఆశయం. ఎందుకంటే వాళ్ళకి చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయి. వాళ్ళు అనేక బిల్లులు పాస్ చేయాలి, అవసరమైతే రాజ్యాంగాన్ని మార్చేయాలి. ఎందుకంటే వాజ్పేయి టైంలోనే రాజ్యాంగాన్ని మార్చాలనే ఒక కమిషన్ వేశారు. ఈ దేశంలో ఏదైనా రాజ్యాంగాన్ని మార్చాలనే ఒక పార్టీ ఉందంటే అది ఏకైక పార్టీ బీజేపీనే. మిగతా వాళ్ళందరూ రాజ్యాంగంలో ఇది చేర్చాలి, అది అమెండ్మెంట్ చేయాలి, ఇట్లాంటివి మాట్లాడతారు. కానీ వాళ్ళకి పీఠిక దగ్గర నుంచి రాజ్యాంగమే ఇష్టం లేదు, కంప్లీట్గా మార్చాలన్న ఉద్దేశంలో ఉన్నారు. అందుకని వాళ్ళు నాలుగు వందల సీట్లు ఆశిస్తూ ఉన్నారు. అసలు వాళ్ళకి మినిమం ప్రతిపక్షం కూడా ఉండొద్దు అనేది వాళ్ళ ప్లాన్. సో ఇది బీజే మన ఇందిరాగాంధీ పీరియడ్లో తప్ప ఆ తర్వాత ఏ పార్టీకి కూడా నాలుగు వందల సంఖ్య రాలేదు. సో అందుకని వాళ్ళకి ఏంటంటే సౌత్ ఇండియాలో ఐదు స్టేట్లలో నూట ముప్పై మూడు లోక్సభ నియోజకవర్గాలు ఉంటే వాళ్ళకి ముప్పై మాత్రమే ఉన్నాయి. అంటే ఇంకా నూట మూడు సి లోక్సభ నియోజకవర్గాలు వాళ్ళు వెళ్ళలేదు. ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటక వదిలేస్తే మూడు రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా వాళ్ళకి లేదు. అందుకని వాళ్ళు ఈసారి ఏం చేస్తున్నారంటే సౌత్ ఇండియాలో ఎలాగో ఇటు తమిళనాడులో, ఇటు కర్ణా మన కేరళలో మనం ఏం చేయలేము, ఇప్పటికిప్పుడు ఏమి వచ్చే పరిస్థితి లేదు. కనీసం కర్ణాటకలో కొన్ని, తెలంగాణలో కొన్ని, ఆంధ్రాలో కొన్ని సీట్లు ఎన్డీఏకి రావాలనేది వాళ్ళ ప్లాన్ అనమాట. సో అందుకని టార్గెట్ ఏం చేస్తున్నారంటే కనీసం ఈ మూడిట్లో కలిపి ఒక యాభై అయినా తెచ్చుకోవాలి అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అందుకని అక్కడ చంద్రబాబుతో కూడా గట్టిగా వాళ్ళు బార్గెయిన్ చేస్తున్నారు, మినిమం పది ఎంపీ సీట్లు కావాలని కోరుతున్నారు. ఇక్కడ కూడా కేసీఆర్ని కానీ కలుపుకుంటే కేసీఆర్ బలం bjp బలం కలిసాయనుకో అప్పుడు కాంగ్రెస్ని ఇక్కడ దెబ్బ కొట్టచ్చు అన్నది వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్కి ఇందాక మనం చెప్పుకున్నాము, సర్వే వచ్చింది, సౌత్ ఫస్ట్ సర్వే. వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఈ రెండు కలిస్తే దాదాపు ఫిఫ్టీ ప్లస్ పర్సెంట్ వస్తుంది కాంగ్రెస్ bjp. కాబట్టి దానికి తగినట్టుగా ఎంపీ సీట్లు కూడా పెరుగుతాయి. అందువల్ల brs bjp కలయిక అయితే గ్యారంటీ. ఓపెన్గా పొత్తు పెట్టుకుంటారా, ఇండైరెక్ట్గా వాళ్ళకి మద్దతు ఇస్తారా అనేది మాత్రమే మనం చూడాలి.
Okay sir, thank you so much sir.